Hello, welcome to movie review. Thaman హవా అయితే నడుస్తుంది ఇండస్ట్రీలో. టాలీవుడ్లో మాత్రం ఇప్పుడు టాప్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఎస్ఎస్ తమన్ గారే. ఎట్లా అంటే నెక్స్ట్ వచ్చే మూవీస్ కూడా ఆల్రెడీ అన్ని తమన్ గారి పేరు మీదనే రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి మొత్తం. అఖండ 2 దగ్గర నుంచి బాలకృష్ణ గారి మలినేని గారి సినిమా, చిరంజీవి గారి బాబీ గారి సినిమా, త్రివిక్రమ్ శ్రీనివాస్ అండ్ వెంకటేష్ గారి సినిమా, ఈ సినిమా పెద్ద పెద్ద సినిమాలన్నీ తమన్ గారు ఆల్రెడీ సైన్ చేసిన సినిమాలే ఉన్నాయి. అంటే తమన్ గారికి మరి ఇంత బిజీ షెడ్యూల్ ఆయన ఎట్లా హ్యాండిల్ చేస్తుందో తెలియదు, కానీ ఆయన ఇచ్చే బీజిఎం మెయిన్ అయితే బీజిఎంతో సినిమాని ఆయన తీసుకునే విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ థ్రిల్ అయ్యి ఎగ్జైట్ అవుతారు ఆ తమన్ గారి బ్యాక్గ్రౌండ్కి. తమన్ గారు అంటే చాలా మంది అంటారు అది కాపీ చేసి ఇది కాపీ చేసింది అని చెప్పేసి. చిన్న చిన్న కాపీ చేస్తే పెద్ద ఘోరం ఏం చేయలేడు ఆయన. ఆయన మన తెలుగు వాళ్ళకు ఒక కొత్త మ్యూజిక్ ఇద్దామని చెప్పేసి బాగా చిన్న చిన్న కాపీ చేస్తే చేసిండేమో. దానిలో మనం భూతత్వం పెట్టి చూసేంత అయితే ఏం లేదు. ఖచ్చితంగా ఇంకా తమన్ గారు రానున్న సినిమాలు కూడా అదే రేంజ్ బీజిఎం ఇచ్చి సినిమాలు నిలబెట్టాలని చెప్పి అయితే కోరుకుంటున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.